Hi, welcome to Varalakshmi garden. ఇది మెంతులు చూడండి, మన ఇంట్లో వాడుకునే మెంతులే. ఒత్తుగా వేసుకుందాం. ఇలా వేస్తాను కదా, ఇది మళ్ళీ ఇక్కడ పక్కన మట్టి ఉంది, ఇది ఇంత గుల్లగానే ఉంది చూడండి. ఇది ఇలాగా కప్పేసుకుందాం. ఎక్కువ మందంగా వేయకూడదు, లైట్గా గింజలు బయటికి కనిపించుకు ఆరిపోతుంది. ఆరిపోతే ఎండ తగిలి ఆరిపోతే మొక్క రాదు. అందుకే ఇలా మట్టి వేస్తుంది, దానికి వేడినిస్తుంది ఈ మట్టి ఆ గింజకి, అప్పుడు మనకి మొలకలు వస్తాయి. నేను ఇప్పుడు ఏం చేస్తాం, వాటర్ కొద్దిగా చిలకరించేసుకుంటాను. వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ చిలకరించుకుంటాను ఇలా, అంతే. చేతితోటి ఇలా ఇలాగా ఇలాగే చిలకరించాలి, పోసేయకూడదు. పోస్తే ఇలా మట్టి కదిలి గింజలు కనిపించేస్తాయి విత్తనాలు. ఇలాగ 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 ఇలా చిలకరించాలి. అయిపోయింది. ఇంకేం చేస్తాను, ఇప్పుడు ఈ ఆకులు కట్ చేస్తాను కదా, ఇలా మూత పెట్టేస్తాను. అంటే ఈ ఫస్ట్ రోజుకి కొద్దిగా ఎండ తగలకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద కప్పు పెట్టడానికి నా దగ్గరలో లేదు. ఈ దగ్గరలో ఉండి నాకు ఆకులే ఉన్నాయి కదా, దీన్నే వాడేసుకుంటాను. ఏది నాకు దగ్గరలో అందుబాటులో ఉంటే దాన్నే వాడుకుంటాను నేను. ఇలాగ రేపటి వరకు ఉంచుతాను. రేపు ఈవినింగ్ మళ్ళీ కొద్దిగా నీళ్ళు చిలకరిస్తాను, తీసేస్తాను. రేపు మార్నింగ్ చిలకరిస్తాను, అక్కడ తర్వాత ఆకులు తీసేస్తాను. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇలా కిందని కిచెన్ వేస్ట్ వేసాక పైన మట్టి వేసి మెంతులు వేసాను కదండి. చూడండి ఎలా వచ్చాయో చూడండి, నేను అన్నీ మొలకలు స్టార్ట్ అయ్యాయి. వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మెంతికూర వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చింది, గుబురుగా వచ్చింది. కిందని కంపోస్ట్ రెడీ అవుతుంది. ఈలోగా మనకి ఇది హార్వెస్ట్కి వస్తుంది. ఈరోజు మనం తీసేద్దాం ఇది.
చాలా వస్తుంది. చూడండి, భలే సరదా ఉంటుంది కదండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. మన గార్డెన్లో మనం హార్వెస్ట్ చేసి కిందకి తీసుకువెళ్ళి కూర వండుకుంటుంటే. చూడండి, ఇలాగా నీట్గా వేసి ఈ వేర్లు నీట్గా కట్ చేసి మళ్ళీ ఈ మొక్కలకి నేను బూస్టింగ్ ఇచ్చేస్తాను. ఇలా ఇలా చూసారా, ఈలోని ఆకు తినే పురుగు ఎలా ఉందో చూడండి. ఇదిగో, ఇది ఆకు తినే పురుగు అంటారు. ఇది ఇదిగో, ఇది మనం తీసి చూసి చంపేయాలి. ఇలాగా బయట తీసి చూసి చూడండి. ఇవే అన్నీ చూసుకోవాలండి మనం గార్డెన్ చేసేవి హార్వెస్ట్ చేసేటప్పుడు. అలా చంపేయాలి.